అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం ఆసాంతం చదవండి.
మిమ్మును హెచ్చరించుచు ఇదియే దేవుని సత్యమైన కృప అని సాక్ష్యము చెప్పుచు సంక్షేపముగా వ్రాసి మీకు నమ్మకమైన సహోదరుడని నేనించిన సిల్వాను చేత దీనిని పంపుచున్నాను. ఈ సత్య కృపలో నిలుకడగా ఉండుడి.
దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంచిగా అనిపించే, విచిత్రంగా అనిపించే, సంతోషంగా అనిపించే రకరకాల భావనల మిళితమైనటువంటి హృదయ భావన కలగజేసే మాట ఇదే సత్యమైన కృప అనండి. ఈ సత్య కృపలో నిలకడగా ఉండుడి. ఇది ఇక్కడ రాసిన మాట. క్రైస్తవ్యమంతా ఆయన కృపేగా, ఆయన కృపలోనేగా ఆరంభమయ్యేది, కొనసాగేది, ముగించేది. కృప, సమస్తం కృపే, కృపలేనిది ఏమీ లేదు. పాటలో, ప్రార్థనలో, ఆరాధనలో, ఉపదేశములో, సాక్ష్యములలో వాడేది ఎక్కువ కృపేగా. కృప మిళితమైన, కృపే సర్వస్వమైన క్రైస్తవ వ్యవహారంలో ఇదే సత్యమైన కృప. ఈ సత్య కృపలోనే మీరు నిలిచి ఉండండి అని చెప్పడం ద్వారా కృప పేరు మీద ఉన్నవన్నీ అంత కరెక్ట్ కాదనే కఠినమైన ఉపదేశం కూడా ఉన్నది. దాని మీద నేను ఫోకస్ చేయను, కానీ ఒక మాట అయితే చెప్పాలి. ఎందుకంటున్నానంటే, మేము కృపలో ఉన్నామని భావిస్తూ పాపాలు చేస్తున్నవారు, మనము కృపాకాలములో ఉన్నాము గనుక, ఎవడు పరిపూర్ణుడు కాదు గనుక, పాపాలు పొరపాట్లు సహజం కనుక it's all right అనే ఉపదేశం కలిగిన వారు, ఇంకాస్త ఉత్సాహపూరిత ఔత్సాహిక ప్రసంగికులు, it's what's wrong, we are living in hyper grace, we teach, preach grace, and of course we are happy to be called as grace teachers అని చెబుతున్నారు. కృపను గురించి చెబితే, కృపను గురించి మాట్లాడితే సంతోషమే కదా. దానికి హైపర్ గ్రేస్ అని పేరు పెడితే అంత హైపర్ యాక్టివిటీ వద్దులే అనిపిస్తుంది. కృపకు దేవుని ప్రేమకు మనం కొత్తగా నామకరణలు చేయాల్సినంత అవసరమేమి లేదులే అనేది నా భావన.
ఇప్పుడే పుట్టిన పిల్లవాడిని దగ్గరికి వచ్చి నామకరణం చేయమని అడిగితే మంచి ఉద్యమంగా ఉత్సాహంగా మరి అని పేరు పెట్టినంత రేంజ్లో ఆయన కృపకి ప్రేమకి ఏం పెట్టక్కర్లేదులే అని మనవి చేస్తున్నాను. అంత అవసరం లేదులే అనేది నా భావన, వాదన కూడా. కృప పేరు మీద చాలా చిత్ర విచిత్ర విన్యాస బోధలు జరుగుతున్నాయి. ఉదాహరణకి నీ గతకాల పాపాలను ఆయన కృప తీసివేయగలిగితే భవిష్యత్ పాపాలను తీయదా? It's okay, you can continue in the same sin. నువ్వు ఆ పాపంలో కొనసాగవచ్చు, నువ్వు బెంగెట్టేసుకోక పర్లేదు, it's all right అని చెప్తున్నది ఒక కృపాబోధట. అందుచేత కృపలను గురించి రకరకములుగా బోధించబడుతున్న దశలో అపోస్తలులు బోధిస్తున్నారు ఇదే సత్యమైన కృప అని. ఆమేన్. చాలా ఆసక్తి కలిగించే అంశం. సాధారణంగా మనం ఏం పేర్లు పెట్టుకున్నాం? మనకు సహాయము లభిస్తే, మనకు సహకారము అందితే దానికి ఏం పేరు పెట్టుకున్నాం? కృపను పెట్టుకున్నాం. అసలు టైం డబ్బులు లేవండి, చాలా ఇబ్బంది పడుతున్నాను. సడన్గా ఒక బ్రదర్ గారు వచ్చి ఉంచండి పర్లేదని 1,00,000 రూపాయలు ఇచ్చి వెళ్ళారండి. దేవుని కృపండి, కాదని నేను అనటం లేదండి. కానీ కృపని మనం ఎప్పుడు ఫిక్స్ అవుతున్నామంటే సహాయం లభిస్తేనే ఫిక్స్ అవుతున్నాం. లభించిన సహాయాన్ని దేవుని కృప అని చెప్పడం తప్పనడం లేదు. నేను సహాయం లభిస్తేనే కృప అనడం తప్పు అంటున్నాను. అది నా పాయింట్. ఎందుకంటే అర్థం చేసుకోవాలి 10 మంది, అపార్థం చేసుకోవాలి 90 మంది. కాబట్టి ఓ చిన్న మాట కూడా ఎన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. ఎందుకు అపార్థాలు చేసుకుంటారు? 90% మందికి అర్థం చేసుకోవాల్సిన అవసరం కానీ మనసు కానీ ప్రేమ కానీ ఉండవు కాబట్టి. 10% మందికి అసలు బుర్రే ఉండదు కాబట్టి. 90% మందికి అపరిమితమైన టన్నుల కొద్ది జ్ఞానం ఉన్నంత అవసరం కానీ మనసు కానీ ప్రేమ కానీ ఉండవు కాబట్టి అపార్థం చేసుకుంటారు. అదొక హక్కుగా, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుగా భావించే భక్తులు ఉన్నారు. ఈ రోజున నీకు మనవి చేస్తున్నాను ప్రియ స్నేహితుడా, సహోదరి సహోదరుడా, ఇదే సత్యమైన కృప, ఈ సత్య కృపలో మీరు నిలిచి ఉండండి అని చెబుతున్నారే. నేను అడుగుతున్న ఒక మాట చెప్పండి, సహకారము లభిస్తే, సహాయము లభిస్తే కృప అంటున్నాం కదా, లభించకపోతే దాన్ని ఏమనాలి?
నోవహు కృప పొందినవాడు అని వాక్యములో ఉన్నది కదా. మరి ఊరంతా ఓడగడితే, మూడంతస్తుల ఓడగడితే, సకల జంతువులకు సరిపడా చోటు, వాటి మేతకు సరిపడా చోటు, వీళ్ళ ఫ్యామిలీ లివింగ్ స్పేస్ ఇంత కలిగిన ఒక మహా ఊరంతా ఓడగడితే అతనికి సహాయం లభించిందా? పోని సహకారం అందిందా? కాబట్టి అతని నోవహు మీద అసలు కృప లేదందామా? నోవహుకు ఎవరూ సహకరించకపోయినా, ఏ రూపంలోనూ సహాయం అందకపోయినా నోవహు కృప పొందినవాడా కాదా? మరి సహాయం లభిస్తేనే, సహకారం అందితేనే కృప అంటే ఎంత ఏమాత్రం సహాయం సహకారం లభించని నోవహు కృప లేనట్టేనా? కనుక కృపను గురించి మనం ఇచ్చుకునే నిర్వచనాల్ని పునఃసమీక్ష చేసుకోవాలి. I'm not dare enough to say that we need to redefine grace. అంత లేదు, నేను అలాగనడం లేదు. We need to double check the definition we have about the grace. అదైతే పక్కా అంట. కృపను పునర్నిర్వచించాలి అన్నంత సీనేం లేదు, కానీ కృపను గూర్చిన మన నిర్వచనం ఒకసారి చెక్ చేసుకోవాలని మాత్రం అంటాను, ఖచ్చితంగా అంటున్నాను. బైబిలు ఉపదేశము, వాక్యము, అపోస్తుల బోధ ఇస్తున్న భావనే మనం కలిగి ఉన్నామా? లేకపోతే మన సమకాలీన దేశకాలమాన పరిస్థితులను బట్టి ఏర్పరచుకున్న ఒక భావనలో ఫిక్స్ అయ్యామా? నేను ఆ మధ్య ఒక కామెంట్ చేస్తే చాలా వివాదం చేశారు. ఏంటా కామెంట్ అండి? In these last days many a times somebody's feeling and inspiration is becoming a prophecy to the church, which is very unfortunate అన్నాను. దానికి అమ్మమ్మమ్మ పడిపోయారే రక్తం. సహజంగానే విమర్శ అంటే ఇష్టం, నా మీద అంటే ఇంకా ఇష్టం కాబట్టి నేనేమన్నాను, ఈ కడవరి దినములలో చాలాసార్లు, అన్నిసార్లు కాదు, చాలాసార్లు వ్యక్తుల ప్రేరేపణలే ప్రవచనములుగా చెప్పబడుతున్నాయి. అది చాలా దురదృష్టకరం అన్నాను. దానికి పడిపోయారు నా మీద. నేను అందరిని ఎందుకన్నాను, ప్రవచనాలందరినీ ప్రవక్తలు ఎందుకన్నాను? దానికి అసలు ఏమవుతుందంటే, ఈడు అసలు పెంతుకొస్తేడే కాదు, ఈడికి పరిశుద్ధాత్మ నమ్మడు, ఈడు పొద్దుకోకలు విమర్శిస్తాడు, అంత దూరం పోయారు. నేను అన్నది నీ డ్రైవింగ్ బాగాలేదని, బండి చెడ్డదని కాదు. నువ్వు డ్రైవింగ్ సరి చేసుకోకుండా ఆ కంపెనీ దూషించాడు, ఆ బ్రాండ్నే ఇమేజ్ దెబ్బతీశాడు. ఆడలేక ఓటి మధ్యలో ఉన్న బాపుతోడు.
సహాయము సహకారము లభిస్తే దాన్ని కృప అంటే, బొత్తిగా లభించని, అసలు ఏమి అందని నోవహుకు కృప లేదా అని అడుగుతున్నాను నేను. ఆలోచించాలి. నా సందేహానికి అద్భుతమైన జవాబు చెప్పాలి, లేదంటే ఇగ్నోర్ చేసి పడేయాలి. ఏదోటి మాట్లాడటం దేనికి? ఎవరో బొడ్డుకు మసి రాసుకొని తిరుగుద్దంట రోడ్డు మీద. అయ్యో నా ఇష్టం, నువ్వు ఎవడవే. తగు పెడతానికే ఒక అవకాశం కోసం అన్నవరగదు ఎవడో మీద పడపోతే. అంచేత నా మనం ఏంటంటే కృపను గురించి మీరు ఆలోచించండి. దయచేసి నా మనం ఏంటంటే విమాన్ నగర్లో చెప్పే సందేశాన్ని కూడా వెంటనే కాకపోయినా ఈరోజే వినండి. దీనికి సంబంధించిన సందేశమే అక్కడ కూడా ఉంటుంది. రేపిన్నా తప్పులేదనుకో, అదేమో కొంచెం చెడిపోయి డల్ అయిపోదో. ఈ రోజంతా మీరు ఈ థాట్లో ఉంటారు కనుక అది కూడా ఇన్నేత్తే పనిలో పనిగా మీరు బలంగా వాడబడక ముందే, ఎందుకంటే మీరు కూటమయ్యాక వెళ్తా వెళ్తా పట్టుకెళ్ళి దాన్ని ఉడకబెట్టి కోతలు వేయించి కేకలు వేయించి ఇది చేసేలోపు ఇది తినేయచ్చని నా ఉద్దేశం. ఇడిచి కొడతారు 40 నిమిషాలు గంట సేపు అంతే కదా, ఏముంది. పోని పోని వాడబడుతూ వినండి, పోని నేనేం కాదన్నా. మొత్తానికి ఈ పూట అది వింటే కంప్లీట్ అవుతుంది అనేది నా భావన. ఎందుకంటే పేతురయ్య గారు ప్రధాన అపోస్తుల స్థాయిలో, పౌలు గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన అనుభవశాలిగా ఉన్న స్థాయిలో, పరలోక రాజ్యపు తాళపు చెవులు గుర్తు గుర్తు పట్టుకునే రేంజ్లో ఉన్న వ్యక్తిగా, మందలను కాయుటకు మేపుటకు దేవుని చేత సాధికారికత పొందిన వ్యక్తిగా, ఇదే కృప అని చెప్తే మనం దానికి వాల్యూ ఇవ్వాలి కదా. నా బోటు నీ బోటోడు కాదు కదా పేతురయ్య గారు అంటే. ఇదే సత్యమైన కృప, దీనిలో నిలకడగా ఉండుడి అన్న మాట ఖచ్చితంగా వాల్యూ ఉంటుంది కదా. నేను రెగ్యులర్గా చేసే ఒక కామెంట్ మీకు మళ్ళీ చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. క్రైస్తవుల్లో ఎక్కువ శాతం మంది వాడుకగా వాడే పద్ధతి ఇది. ఏమిటది? పని జరిగితే దేవుని కృప అండి, పని జరగకపోతే దేవుని చిత్తం అండి. నువ్వు ఇంత సింపుల్గా డిఫైన్ చేసి పారేయద్దని చెప్తున్నాను నేను. బాగా అలవాటు అది. పని జరిగిందని దేవుని కృప అండి, మనది ఏం లేదండి. అదే పని జరగకపోతే దేవుని చిత్తం, మనం ఏం చేస్తామండి మరి? అంటే క్లిక్ అయిందల్లా కృపేనా? క్లిక్ పోతే దేవుని చిత్తం కాదా? ఇంత సింపుల్గా నువ్వు డెఫినేషన్లు చేసేయొద్దని, అరిస్టాటిల్ ప్లేటో రేంజ్లో ఒక నిర్వచనం పెట్టేయొద్దని మనం చేస్తున్నాను. చాలా అసలు అథెంటిక్గా మాట్లాడతారు, అసలు బీభత్సంగా. నీకున్న అథెంటిసిటీ ఏంటో యేసు రక్తం ఏం చేయు.
కేవలం వాక్చాతుర్యం, భాష మీద పట్టు చాలా సార్. దేవుని మనసు అర్థం చేసుకునే ఆ తాపత్రయం, ఆరాటం, ప్రయత్నం ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మీరంతా మౌనం అయిపోయారంటే నాకు డౌట్ వస్తుంది మీ మీద. మరి ఈ మౌనం దేనికి సంకేతం? దేవునికి స్తోత్రం. అలాగే కృపని మనం సరిగా అర్థం చేసుకోవాలి. నేను మొట్టమొదటిసారి ఆ ఊరు వచ్చానండి, నాకు ఎవరు తెలియదండి. వాళ్ళు చేర్చుకుని నాకు ఇల్లు ఇచ్చారండి, ఎంతో బాగా చూసుకున్నారండి. కృపండి, కృపే, నేను కాదంటలా, దాని పరిధి ఇంకా ఉంటుంది అంటున్నా నేను. అది అనేది తప్పు అంటలేదు నేను. ఇంకా ఉంది, కొన్ని చాప్టర్స్ ఉన్నాయి, పుస్తకం మూసేయద్దు అంటున్నాను అది నేను అనేది. మరి ముక్కు ముఖం తెలియని వారు కూడా దేవుని ప్రేమను బట్టి మనల్ని ఇంట్లో చేర్చుకొని మనకు మర్యాద చేసి మన అతిథులుగా చూసి ఇవన్నీ చేస్తే కృప అనిపిస్తుంది కదా. మరి కన్న తల్లిదండ్రులే మరియమ్మని గెంటేసి రోడ్డు మీద పడైతే, యోసేపుని ముఖాన్ని చీకొడితే, ఏ గుమ్మ ఎక్కినా ముఖాన్ని తలుపులెత్తే, సత్రంలో కూడా తాగుబోతుల చోట ఇవ్వకపోతే, పశువుల పాకలో కూడా ఎక్కువసేపు ఉండలేని పరిస్థితి ఏర్పడితే, ఐగుప్తుకి వెళ్ళిపోవాల్సి వస్తే, నజరేతులో ఉండాల్సి వస్తే, దాని పేరు కూడా కృపేనా? ఖచ్చితంగా కృపే. మరి ఎక్స్టెండెడ్ చాప్టర్ ఏది? చింపేసావా? అసలు ఆ బుక్ లేదా? నేనన్నాను, కృపలో చేర్చుకొనబడిన వారు ఉన్నారు, కృపలో తృణీకరించబడిన వారు ఉన్నారు. మరి ఏం చెప్తావు ఇప్పుడు? అందరికి వందనాలండి. మీరు పట్టించుకోవట్లేదా సరిగ్గా? హెబ్రీ పత్రిక 11 అధ్యాయం గుర్తుంది కదా? ఇప్పుడు తడివేయకండి, గుర్తుంది కదా? విశ్వాస వీరుల జాబితా కదా. నన్ను చూడండి, చెప్తాను నేను. మోయ్ చూడరా, ఓ తెగ చదివేస్తున్నారా బాబు. ఏది కంటదాకా 3 వచనాలు చెప్పు హెబ్రీ 11లో. మరి ఓ తడిమేస్తారు మరి. ఆడేంటి అప్పుడే తల వంచి ఎర్ర ఏసు రక్తం చొక్క. జాగ్రత్తకి మాటేనండి. ఈ మాటను మంచిగా పట్టుకోండి మీరు. వారు విశ్వాసముల అగ్ని బలమును చల్లార్చిరి, సింహములలో మూర్చి రాజ్యములు జయించిరి. వరుసగా లిస్ట్ అంత ఉందిగా, ఉందా లేదా? అలా చూస్తే తేడాగా అనిపిస్తుంది నాకు, ఉందా లేదా? ఈ లిస్ట్ అంతా చెప్పిన తర్వాత ఇదంతా పాత నిబంధన సంఘ చరిత్ర. అక్కడ నుంచి సడన్గా కొత్త నిబంధనకు షిఫ్ట్ అయ్యి, షిఫ్ట్ అవ్వగానే వారు విశ్వాసమును బట్టి జైళ్ళలో వేయబడిరి, సంకెళ్ళు భరించిరి, రంపములతో కోయబడిరి, కత్తులతో నరకబడిరి, వెలివేయబడిరి, చర్మపు చుట్టలో బిగించబడిరి.
కొత్త నిబంధన సంఘంలో విజయము తాలూకా మాట ఒకటి కనపల్లా. అన్నీ చంపబడిరి, కోయబడిరి, నరకబడిరి, కాల్చబడిరి. పాత నిబంధనల సింహములలో మూచి అగ్ని బలమును చల్లార్చిరి, ఓ రాజ్యములను కొల్చిరి, జయించిరి. దీన్ని బట్టి ఏం చేద్దాం? పాత నిబంధన సంఘం విజయవంతమైన సంఘం, కొత్త నిబంధన సంఘం ఫెయిల్యూర్ సంఘం అందామా? దానికి పౌలు గారి భాష్యం ఏంటి? పాత నిబంధన సంఘాన్నేమో తగ్గిపోయే మహిమ, కొత్త నిబంధన సంఘాన్నేమో అంతకంతకు అధికమయ్యే మహిమ అన్నాడు. మరి ఇదేంది? అక్కడ చిత్త కొట్టుకొచ్చేసారు, ఇక్కడేమో కొట్టబడుతున్నారు. అంటే అలా కృప ఉంది, కొత్త నిబంధన సంఘానికి కృప లేదా? ఏమైనా ఆలోచిస్తున్నారా? ఎందుకు వచ్చిన బంద కనిపించుకుందని సెల్ ఫోన్ చూసుకున్నావా? వీడు అసలు పట్టించుకోడు, ఏదో రాసుకుంటాడు, సెల్ ఫోన్ తీసుకుని ఇంటి ప్లాన్ గీసుకుంటూ ఉంటాడు సొక్కలెట్టుకొని. ఇదంతా అయిపోయిన తర్వాత దేవుని కృపలో చక్కగా జరిగిందని అర్థం. నీకు వచ్చిన కృప ఏంటి చెప్పు. ఇక్కడ మా ఇంట్లో మేము అద్దుకుండే కాలంలో ఇంటి పక్కన నాకు ఆవిడ్ని చాలా బాధల్లో కష్టాలు ఉంటే దేవుని సందుకు వస్తే దేవుడు నీకు నెమ్మదిస్తాడంటే వచ్చింది, తీసుకెళ్ళాం. అప్పుడు టెంట్ నెహ్రూ పార్క్ ఎదురుకుండా టెంట్లో ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఇంటికి తీసుకొచ్చాక, అమ్మ దేవుని సందుకు వచ్చారు కదా మీకు ఎలా అనిపించిందంటే చక్కగా నిద్ర పట్టిందండి బాబా. ఓరి నాయనా, ఇంత సువార్త చెప్పి మందిరానికి తీసుకెళ్ళి తీసుకొచ్చాక అమ్మ మందిరానికి వచ్చారు కదా మీకు ఎలా అనిపించింది అంటే చక్కగా నిద్ర పట్టిందండి అని. ఇప్పుడు దాని ముందు ఏం పెట్టాలి? దేవుని కృపలో అని పెట్టాలా? మనకు అలవాటు అయిపోయిన పదమే దేవుని కృపలో, మరి దేవుని కృపను బట్టి, మరి దేవుని యొక్క చిత్తం. ఇక రెండే ఎటు తిప్పి కొంచెం అనుకూలంగా ఉంటే కృప, తేడా వస్తే చిత్తం, గెంటేస్తారు మొత్తం లైఫ్ని. కొంచెం ధ్యానించాల్సిన అవసరం ఉందని మనవి చేస్తున్నాను. పొడి పొడిగా పై పైన రెండు స్టేట్మెంట్లు చెప్తాను. నోవహుకు మనుషుల సహకారం అందకపోయినా కృప ఉన్నట్టేనా కాదా? మరియమ్మని అందరూ వెలివేసినా కృప ఉన్నట్టేనా కాదా? పౌలు గారు 3 సార్లు వేడుకున్నా స్వస్థత ఇవ్వకపోయినా కృప ఉన్నట్టా కాదా? మీరు చెప్పాలి. హల్లెలూయా. అంటే మనుష్యుల సహాయం అందకపోతే, శరీరములో ఆరోగ్యం సమకూడకపోతే, ఆత్మీయులు మనల్ని చేర్చుకోకపోతే మనము కృపను కోల్పోయినట్టు కాదు, ఈడ్చి కొడితే ఒక మనిషిని కోల్పోయినట్టు అంతే. ఇక లేడు కాబట్టి కృపే కోల్పోయినంత బేభత్సం గుండెలు బాధ చేసుకోక్కర్లేదు. దానికి మించినది కృప. ఈ సహాయ సహకారాల లాభాలకు ప్రయోజనాలకు మించింది కృప. అందుకని కృపను గుర్చిన మన అవగాహనను, మన నిర్వచనాన్ని సరిచేసుకొని లేఖన కాంతిలో మనం స్థిరపడవలసి ఉంది అని జ్ఞాపకం చేస్తున్నాను. ఇదే సత్యమైన కృప. ఈ సత్య కృపలోనే నిలకడగా ఉండండి అని పేతురు గారు చెప్పారు.
చాలా ఏండ్లుగా మనం చెప్పుకున్న ఉపదేశ క్రమం ప్రకారం ఎవరూ సహకరించకపోయినా, ఎవరూ సహాయం చేయకపోయినా అత్యంత భారీ ఓడ కట్టి ముగించడం నోవహుకు అనుగ్రహించబడ్డ కృప. ఆమేన్. బొత్తిగా ఆరోగ్యం లేకపోయినా స్వస్థపరచమని ప్రార్థన చేసినా దేవుడు కూడా స్వస్థ ఇవ్వకుండా ముళ్ళు ఉండని పర్లేదని చెప్పినా ఆ ముళ్ళు గుచ్చుతూ ఉండగానే, ఇంకా ఆయుష్కాలం మిగిలి ఉండగానే తన పరుగును కడముట్టించడం కృప. ఆమేన్. తన వైపు అతని వైపు అందరూ వెలివేసి రోడ్డు మీద పడేస్తే కూడా లోకానికి రక్షణను అందించగలగటం మరీ పొందుకున్న కృప. ఆమేన్. కృప అంటే మన కష్టాలు, మన బాధలు, మన ఇబ్బందులు, మన స్నేహితులు, మన కుటుంబం ఈ పరిధిలో ఆలోచించొద్దు. చాలా పెద్దది, అది చాలా గంభీరమైంది, విస్తృతమైంది. మన హృదయం కూడా ఆ స్థాయి విషయాలకు వచ్చి కొంచెం ఆలోచించి మనకు ఆధారమైన కృపకు మూలమైన ఆ యొక్క ఆత్మను, ఎందుకు నా ఆత్మను ఆయనే గ్రహింపజేసేది కనుక మనం హృదయంలో నింపుకోగలిగితే కృపను గూర్చైనా సరిగ్గా మనకు అర్థమైద్ది అనేది నా యొక్క భావన, నా యొక్క విశ్వాసం. కృపను గురించి ధ్యానించాలనే మనసు మీకు లేదా? అయ్యో లేదా? ఈ వారం కేటాయించండి, సరిపోద్ది, పెద్ద కష్టమే ఉంది. రెగ్యులర్గా బైబిల్ చదువుకుంటారు కదా, ఇంకా టైం ఉందనుకోండి, కృపను కొంచెం ఆలోచించండి, దానికి సంబంధించిన వచనాలు ఎతికి పెట్టుకోండి, ఒక దగ్గర రాయండి. అసలు బైబిల్ రీడింగే కష్టమైపోతే స్టడీకి ఆడుంది టైం, వేసి రక్తం ఇచ్చేయి. స్టడీ కూడా లేనోడికి ఇంకా మెడిటేషన్ దాకా ఎప్పుడు పోతాడు? వంతు గంతేసిన చిన్నపిల్లలు వ్యవహారం చేయబాకండి. శ్రద్ధగా ఆసక్తిగా చదివి ధ్యానించండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పేతురయ్య గారు ఇక్కడ కొంత ప్రసంగం చేశారు. ఇలా ఉండండి, ఇలా ఉండకండి, ఇలా చేయండి, ఇలా చేయండి అని కొన్ని చెప్పాడు. చెప్పి ఇదే సత్యమైన కృప, ఈ సత్య కృపలోనే నిలిచి ఉండండి అని చెప్పాడు. మొత్తం పేతురు గారు చెప్పిన ప్రసంగాలన్నీ సమీక్ష చేసుకునేంత సమయం కాదు కదా. కనీసం 5 అధ్యాయాల్ని మనం చర్చించే అంత టైం కూడా లేదు కదా. 5వ అధ్యాయంలో కొన్ని మాటలు చెప్పి ఇదే సత్యమైన కృప, ఈ సత్య కృపలోనే నిలిచి ఉండండి అని చెప్పాడు. సో ఈ పూటకి 5వ అధ్యాయంలోనే ఆయన చెప్పిన 4 ముక్కలేంటో మీకు చూపించే ప్రయత్నం చేస్తానంతే. కూటమైపోయింది, కృపవదం చాలా ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు ఈ అధ్యాయంలో పేతురయ్య గారు ఏం చెప్పారు? ఫస్ట్ కొన్ని విషయాలు సుమారు 5 వచనాలు పాస్టర్లకు చెప్పారు.
మీరు ఇలా సేవ చేయండి బాబు, ఇలా ఉండండిరా, ఇలా ఉండండిరా, పెద్ద ప్రభువులా ఫీల్ అవ్వకండి, మాదిరిగా ఉండండి చాలు, ఇలాంటి మీరేం బెంగెట్టేసుకోకండి, ఆయన వస్తాడు, ఆయన వచ్చినప్పుడు మీకు వాడబారిని కిరీటం ఇస్తాడు. ఇలాగ పాస్టర్ గారికి గిల్లాడు, జోలపడాడు, సెట్ చేశాడు, కూటమి అయిపోయింది. ఇక సార్వత్రిక సంఘానికి ఉపదేశం స్టార్ట్ చేశాడు. ఆయన ఏమని స్టార్ట్ చేశాడు? దాదాపుగా నేను మీకు చెప్పదలుచుకున్న ఉపదేశం అంతా అయిపోయింది. ఆ నాలుగు ముక్కలు చెప్పడమే మిగిలింది. కృప అంటే ఏంటి, కృప అంటే ఎంత ఉంటుంది, దాని పరిధి ఎంత ఉంటుంది, ఇలా సహాయం అందకపోయినా కృపే, వెలివేసిన కృపే, ఆరోగ్యం రాపోయిన కృపే, కృప అంటే లభించిన సహాయం కాదు, దొరికిన సహకారం కాదు, అంతకు మించి అని ఒక ఖరీదైన చాలా విస్తృతమైన భావన కృపకు సంబంధించి మీకు అందించే ప్రయత్నం చేశాను. అది చాలా కాస్ట్లీ, చాలా గొప్పది, చాలా ధ్యానించుకోవాల్సింది, మీ ఖాళీ టైంను దాని మీద ఖర్చు పెట్టాల్సిన సబ్జెక్ట్ అది. హల్లెలూయా. ఎట్లా అంటే నువ్వు చేపలు పడుతున్నారని తెలిసి నేరుగా చెరువు దగ్గరికి వెళ్ళి బతుకున్న ఎగిరెగిరి పడుతున్న చేతిలో కంట్రోల్ చేయలేని చేపను తెచ్చుకున్నట్టు ఇప్పుడు ఈ సమాచారం. అలా తినలేవు, దానికి చాలా చేసుకోవాలి ఇంటికి వెళ్ళి. ఆ పని మీద ఉండండి ఈ వారం. ఇప్పుడు సౌండ్ తగ్గింది, ఇంతకు బాగానే. ఆమె చేప వచ్చినప్పుడు ఆయన మరి క్లీనింగు దాన్ని ఉజ్జీవంగా గట్టి రుబ్బేయకూడదు కదా, చాలా పద్ధతిగా చేయాలి కదా. కొంతమంది అన్ని పిల్లలు, చిన్నపిల్లలు డౌట్లు వస్తాయి, చిన్నపిల్లలకు వచ్చిన ప్రశ్నలు భూమి మీద అడుగురావు. ఏమండి, చిన్న కోడి పిల్ల కన్నా పెద్ద చేప ఎందుకు త్వరగా ఉడికిందని అడిగాను. నేనేం చెప్పను, నేనేమన్నా సైంటిస్టా, అంత బాగా చదివి వచ్చానా? వాడు నన్ను చెప్పండి అంకుల్ అంటే ప్రోరే నేను చెప్ప అదే పద్దాక నీళ్ళలో ఉంటుంది ముందే నానిపోయిందిరా, ఉడికిపోయిందా నాన్న. అంటే ఆడు కన్విన్స్ అయిపోయాడు, కరెక్టే అంకుల్ అని వెళ్ళిపోయాడు. అమ్మాయ ఈ గండం గట్టెక్కించిన దేవానికి స్తోత్రం అనుకొని బయటపడింది. ఎందుకంటే పిల్లగాలకు దొరికిపోయాం. ఆడు కాలుకెత్తి ఏలుకేసి 100 ప్రశ్నలు అడిగితే నేనేం తెచ్చేది, అమ్మ నాయన ఎట్ట ప్రభు అనుకున్నాను. అది ఉన్నదే నీళ్ళలో కదరా, నానిపోయింది, టైగా ఉడికిపోయిందంటే కరెక్ట్. అసలు ఆడు అమ్మ బతికెంతండ్రోయ్, దేవునికి స్తోత్రం. సండే స్కూల్ స్టోరీలు చెప్పేటప్పుడు మా టీచర్ మెడ చెప్తుందో, నేను బోల్డ్ రాసా కథలు, నువ్వు ఎవరు రాసిన కథలు చెప్తున్నావు, నేను రాసిన కథలే బోల్డ్ ఉన్నాయి. స్నానము ఎప్పుడు ఎక్కడ కనుగొనబడింది? అదొక ఆదివారం. ఒక బాగా మిగలపడిన అద్భుతంగా నోరూరిస్తున్న మిక్కిలి ఆకర్షణీయంగా ఉన్న ఒక ఫలం యొక్క కొమ్మ అలా నీటి కాలువ మీద ఉందట. అట్ట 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 లాగమే దోబుని పడ్డాడు ఆదాం అందులో. ఎందులో? నీటి కాలువలో. అమ్మ బాబాయ్ గబగబా లేచి బయటకు వచ్చాడు. అమ్మయ్య అయ్య బాబాయ్ అనుకున్నాడు. కానీ బయటకు వచ్చాక ప్రాణం తేలిగ్గా ప్రశాంతంగా హాయిగా ఉంది. అప్పుడు చలిసిపోయినప్పుడు అందులో పడుతున్నాడు. దాని పేరు స్నానం.
మరి చిన్నపిల్లలకి ఏం చెప్పాలా? నన్ను సండే స్కూల్ టీచర్గా పెట్టారు. ఏసయ్యా, నాకు అప్పటికే పచ్చ గుడారం పరమగీత లాంటి పిచ్చిలో తిరుగుతున్నాను నేను. ఇప్పుడు ఇందులోంచి బయటకు వచ్చి ఈ గుడారం ఈ పరమగీతం మధ్యలో చిన్న రోడ్డు వేసి సండే స్కూల్కి వెళ్ళాలా ఆలోచించాను. స్నానం.